YogaVasistha Utpathi Prakaranam. శ్రీరాముడు ఈ మనస్సు యొక్క రూపం ఏమిటి, ఎక్కడ ఎందుచేత ఇట్లు ఉంటుంది మాకు వివరించండి అని వశిష్ఠ మహర్షిని అడగడం జరిగింది. వశిష్ఠ మహర్షి దానికి సమాధానం చెప్తూ, ఆకాశము అని మనం పిలుస్తున్న దేనిని, అక్కడ శూన్యత్వం కాకుండా ఇంకేదైనా ఉన్నదా? ఇప్పుడు ఆకాశంలో మనకి నీలపు రంగు ఉన్నట్టుగా మనకు కనపడుతుంది, కొంచెం నీలంగా ఉన్నట్టు కనపడుతుంది. కానీ అక్కడ ఏమన్నా నీలపు రంగు గల పదార్థం ఏమైనా ఉన్నదా? లేదే. కానీ మన మనసుకి అలా కనపడుతుంది. అదే కల్పన అంటే, లేనిది ఉన్నట్టుగా మనకు అనిపించటం. అదేవిధంగా శూన్యాకాశాత్మకమైన మనసుకు కూడా వేరే రూపం అంటూ లేదు. ఆకాశానికి ఎలా అయితే రూపం లేదో ఈ మనస్సుకు కూడా ఏ రూపము లేదు. ఆకాశం ఉండే లక్షణాలన్నీ మనసుకు ఉంటాయి. ఆకాశానికి వెలుపల ఏదో ఉంది, లోపల ఏదో ఉందని మనం చెప్పలేం. ఆకాశానికి వెలుపలే ఉంటుంది అంత ఆకాశమైనప్పుడు, ఆకాశానికి లోపలే ఉంటుంది అంత ఆకాశమైనప్పుడు. అలాగే మనస్సుకి వెలుపల కానీ లోపల కానీ ఏదీ కానరాకుండానే ఉన్నది. మనసుకి వెలుపల ఏముండదు, మనసుకి లోపల ఏముండదు, ఎందుకంటే అంతా మనసే కాబట్టి. అయినప్పటికీ ఆకాశము వలె సర్వత్రా వెలైచునే ఉన్నది. ఆకాశం ఎలాగైతే సర్వత్రా ఉందో ఈ మనస్సు కూడా అలా సర్వత్రా ఉంటుంది. ఎందుకంటే మనస్సే ఈ ప్రపంచం, మనస్సే దృశ్యము, మనస్సే విశ్వము. మృగతృష్ణయందు నీరు యొక్క అనుభవంలాగా మనస్సు నుండి ఈ జగత్తు యొక్క అనుభవం ప్రాప్తిస్తోంది. మన ఎడారిలో వెళ్తున్నప్పుడు అక్కడ నీరు లేకపోయినా ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. అలాగే మనస్సు కూడా ఈ జగత్తు యొక్క అనుభవం ప్రాప్తింపజేసుకుని అలా కల్పనలు చేస్తూ ఉంటుంది. ఒకడు తన స్వసంకల్పం చేతనే మనోదృశ్యం చూస్తున్నట్లుగా ఈ మనస్సు యొక్క రూపకల్పన కూడా భ్రమపూర్ణమే. ఈ మనస్సు అంటే ఏమిటంటే సత్ అసత్ వస్తువులను ప్రకాశింపజేసేదే మనస్సు. అంటే వాస్తవ అవాస్తవ వస్తువులను ప్రకాశింపజేసేదే మనస్సు అని. ఇంకా చాలా సూక్ష్మమైన విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఎండమావుల్లో మనకు నీరు కనపడుతుంది, కానీ మరి నీరు కనపడుతోంది కదా అక్కడ, అంటే అక్కడ లేని వస్తువును కూడా మనస్సు ప్రకాశింపజేస్తోంది. అలాగే చీకట్లో తాడును చూసి మనం పాముని భ్రమపడినప్పుడు అక్కడ పాము అని ఒక భ్రమ ఏర్పడినప్పుడు ఆ సత్యం అని అనిపిస్తుంది కూడా, అక్కడ లేని వస్తువు కదా. అయినా లేని వస్తువుని కూడా మనస్సు ప్రకాశింపజేస్తుంది. అందుకని మనస్సు అంటే వాస్తవ అవాస్తవ వస్తువులను ప్రకాశింపజేసేది, సత్ అసత్ వస్తువులను ప్రకాశింపజేసేది మనస్సుగా మనం తెలుసుకోవాలి. ఇంతకు మించి దానికి వేరే ఆకృతి లేదు. నిరాకారమైన చిత్ అర్ధాకారంగా అధ్యవసితమైనప్పుడు మనస్సు అంటున్నాం. అంటే నిరాకారంగా, ఇప్పుడు మట్టి నిరాకారంగా ఉంటుంది, భూమి మీద ఉన్నంత మట్టి అంతా అని తీసుకుంటే నిరాకారంగా ఉంటుంది. మట్టి గడ్డని చూసినప్పుడు అది ఆకారం కలిగి ఉంటుంది. అంటే నిరాకారంగా ఉన్నది అర్ధాకారంగా అధ్యవసితమైనప్పుడు అప్పుడు మనం ఒక ఆకారాన్ని మనసు గ్రహిస్తుంది. ఇప్పుడు జలం నిశ్చలంగా ఉంటే, సముద్రం అంతా నిశ్చలంగా ఉంటే ఏ ఆకారం లేదు అని చెప్తాం. సముద్రం అనంతంగా ఉంటుంది కాబట్టి ఏ ఆకారం లేదు అని చెప్తాం. కానీ ఆ సముద్రం నుంచే ఒక తరంగం ఏర్పడితే దానికి ఆకారం ఉందని మనసు గ్రహిస్తుంది. అలా నిరాకారమైన చిత్తు అర్ధాకారంగా అధ్యవసితమైనప్పుడు అప్పుడు మనస్సు ఒక రూపం ఇస్తుంది. దాన్ని మనం మనస్సు అంటాం. అంటే మట్టి నుంచి, మట్టి నిరాకారం, కానీ మట్టిగడ్డ ఒక ఆకారం కలిగి ఉంటుంది. కానీ మట్టిగడ్డ మట్టి కంటే వేరు కాదు కదా. అలాగే చిదాకాశం నుంచి మనసు ఏర్పడిన ఈ మనస్సు చిదాకాశం కంటే వేరు కాదు. సంకల్పమే మనస్సు యొక్క రూపం. సంకల్పం అనుదానికంటే ముందే సంకల్పించేవాడు ఉంటాడు కదా. సర్వమునకు ముందే గల శుద్ధత్వము చిత్తు అని, ఆ చిత్తు సంకల్పిస్తున్నప్పుడు మనస్సు అని చెప్పబడుతుంది. అంటే శుద్ధత్వము ఆ చిత్ సంకల్పిస్తున్నప్పుడు అది మనస్సు అని చెప్పబడుతోంది. అయితే నీటి నుండి ద్రవత్వం వేరు కాదు కదా, వాయువు నుండి వాయుచలనం వేరు కాదు కదా, అలాగే చిత్తు నుండి మనస్సు వేరు కాదు. ఎక్కడ సంకల్పం ఉంటే అక్కడ మనస్సు ఉంటుంది. ఈ రెండు వేరువేరుగా ఎక్కడా ఎవరూ అనుభవించి ఉండలేదు. అంటే చిత్ వేరు మనస్సు వేరు అని మనకు ఒక భావన ఉంటుంది. కానీ చిత్తు నుంచి సంకల్పం ద్వారా మనస్సు ఏర్పడుతుంది. ఎలాగైతే వాయువు వాయుచలనము వేరు కాదో, ఎలాగైతే నీరు ద్రవత్వము వేరు కాదో, అలాగే చిత్ మనసు కూడా వేరు కాదు అని మనం తెలుసుకోవాలి. వస్తుజాలమును విషయములను ఎరుక రూపమున అనుభవ రూపమున ప్రకాశింపజేయనదే మనస్సు. అట్లు ప్రకాశింపజేయబడినది సత్యమైనదా అసత్యమైనదా, అల్పకాలికమా అధికకాలికమా అనేది వేరే విషయం. మనస్సు దేన్ని ఎట్లు సంకల్పిస్తుందో దానిని అది అట్టి అనుభవంగానే పొందుతూ ఉంటుంది. అట్టి మనోభావంతో కూడుకున్న శుద్ధ చైతన్యమే పితామహుడగు బ్రహ్మదేవుడు. అతడే ఆది భౌతిక బుద్ధిని సృష్టించుచున్నాడు. ఆది భౌతిక బుద్ధి అంటే ఇది పదార్థ జాలము అని గుర్తించు తత్వము. ముఖ్యమైన విషయం మనం తెలుసుకోవాల్సింది, మనకు బ్రహ్మదేవుడు అంటే నిరాకారంగా ఉన్న బ్రహ్మము, మహాకాశము అన్న భావనతో ఉంటాం. కానీ ఇక్కడ వశిష్ఠుడు చెప్పింది ఏమిటంటే మనోభావంతో కూడుకున్న శుద్ధ చైతన్యమే బ్రహ్మదేవుడు అని. అంటే శుద్ధ చైతన్యంలో మనోభావం ఉంటుంది. ఆ మనోభావంతో కూడుకుని ఉన్న శుద్ధ చైతన్యాన్ని బ్రహ్మదేవుడిగా, మొదటి ఆ మనోభావంని ఆది భౌతిక బుద్ధి అంటారు. అంటే ఆ బ్రహ్మదేవుడే ఆది భౌతిక బుద్ధిని సృష్టించుచున్నాడు. ఆది భౌతిక బుద్ధి అంటే ఏమిటి? ఇది పదార్థ జాలము అని గుర్తించు తత్వము. అంటే బ్రహ్మదేవుడికి నిరాకార స్థితే కాకుండా మనోభావము అంటే ఆది భౌతిక బుద్ధి ఉంటుందని మనం తెలుసుకోవాలి. అంటే మనం సాధారణంగా ఏంటంటే బ్రహ్మము అంటే మహాకాశము నిరాకారము అన్న భావంతోనే ఉంటాం. మనోభావంతో కూడుకుని ఉన్న శుద్ధ చైతన్యంగా మనం తెలుసుకోవాలి. అంటే ఆది భౌతిక బుద్ధితో బ్రహ్మదేవుడు ఉంటాడు అని మనం తెలుసుకోవాలి. అంటే పదార్థజాలాన్ని గుర్తించే తత్వము బ్రహ్మదేవుడిలో ఉంది అని మనం తెలుసుకోవాలి. అదే మనం వెష్టిగా వెష్టిగా తీసుకుంటే సుషుప్తిలో చిదాకాశము స్థితిలో ఉంటాం. కానీ అంటే బ్రహ్మము స్థితిగా మనం దాన్ని తెలుసుకుంటాం చిదాకాశాన్ని. కానీ ఆ చిదాకాశము మనోభావంతో కూడుకుని ఉన్న శుద్ధ చైతన్యము అని తెలుసుకోవాలి. అక్కడ సంకల్పాలన్నీ బీజ రూపంలో ఉంటాయి. మనోభావంతో కూడుకుని ఉంది ఆ శుద్ధ చైతన్యం. అందుకే మనకి మెలకువ రాగానే సంకల్ప సృష్టి అంతా జరుగుతుంది. అంటే ఆది భౌతిక బుద్ధి ఆ బ్రహ్మదేవుడు అంటే ఆ ఆది భౌతిక బుద్ధి నుంచే ఈ జీవభావం, అహం, కల్పనలు, బుద్ధి వికసించి ఈ తన్మాత్ర పంచకం ద్వారా, ఇంద్రియముల ద్వారా ఈ బాహ్య జగత్తు యొక్క దర్శనం జరుగుతుంది. ఉత్తములకు వారు మనస్సును ప్రాప్తిస్తున్న ఈ దృశ్య ప్రపంచమునకు అవిద్య, సంస్కృతి, చిత్తము, మనస్సు, బంధము, మలము, తపస్సు, మలము, తమస్సు అన్నవి మారు పేర్లేనని గ్రహించుంటారు. అంటే మనస్సు ఈ దృశ్య ప్రపంచాన్ని చూస్తున్నప్పుడు అజ్ఞాన దృష్టితో ఈ దృశ్యంలో కనపడేవన్నీ వేరు వేరు, ఇవన్నీ జడ పదార్థాలుగా ఈ జడభావంతో ఉండటం, లేనివి ఉన్నట్లుగా ఉన్నవి లేనట్లుగా మనస్సు ఈ దృశ్యాన్ని అలా గ్రహిస్తున్నప్పుడు దాన్ని ఎన్నో పేర్లతో చెప్పడం జరిగింది. అంటే అవిద్య అని, సంస్కృతి అని, చిత్తము అని, మనస్సు అని, బంధము అని, మలము అని, తమస్సు అని, విక్షేపము అని. మననం చేయు స్వభావమే మనస్సు. ఈ దృశ్య ప్రపంచం కాకుండా మనస్సునకు వేరే రూపమే లేదు. మనస్సు సంకల్పించబడినప్పుడు ఉంటుంది. అందుచేత అది ఇప్పుడు ఇట్లు ఉత్పత్తి అయినదని మనం నిర్దేశించలేం. అంటే ఆకాశం కొన్న లక్షణాలన్నీ మనస్సుకు ఉంటాయి. మనస్సుని రూపం లేనిదని చెప్పొచ్చు, కానీ ఏది రూపం, మనస్సు యొక్క రూపం ఏంటంటే ఈ దృశ్య ప్రపంచమే మనస్సు యొక్క రూపం. ఈ దృశ్య ప్రపంచం కాకుండా మనస్సుకి వేరే రూపం లేదు. మనస్సు సంకల్పించినప్పుడు ఈ దృశ్య ప్రపంచంని మనం అనుభూతి పొందుతాం. వాయువు నుంచి వాయువీచికలాగా, జలం నుంచి ఓ తరంగంలాగా, బ్రహ్మము నుంచి ఆ చిదాకాశం నుంచి మనస్సు సంకల్పించబడుతుంది. ఇది చిదాకాశం నుంచి మనస్సు ఉత్పత్తి అయిందని మనం చెప్పలేం. ఎందుకంటే చిదాకాశం ఈ మనస్సుతో కూడి ఉంటుంది, అది ఆదిభౌతిక బుద్ధితో ఉంటుంది, అది మనోభావంతో ఉంటుంది. అది అది బ్రహ్మంలో, బ్రహ్మం యొక్క లక్షణంగా, బ్రహ్మంలో యొక్క భాగంగా మనస్సు ఉంటుంది. కాబట్టి ఇది ఉత్పత్తి అయ్యిందని మనం చెప్పలేం. అట్లే ఈ దృశ్యమునకు కూడా వాస్తవానికి ఉత్పత్తి అన్నదే లేదు అని చెప్పబడుతోంది. తామర పువ్వు యొక్క బీజంలో ఆ పువ్వు యొక్క సూక్ష్మభావం అంతా సంస్కార రూపంలో ఇమిడి ఉన్నది కదా. అట్లే చిత్ పరమాణువునందే ఈ జగత్తంతా సంస్కార రూపమున ఇమిడి ఉన్నది. అనగా ద్రష్ట ఎందే దృశ్యత్వము ఇమిడి ఉన్నదని గ్రహించు. మనం సుషుప్తి నుంచి మెలకు వచ్చినప్పుడు బాహ్య జగత్తుని దర్శిస్తాం. అంటే సుషుప్తిలో స్థితి నుంచి ఈ జగత్తు ఉత్పత్తి అయిందని మనం చెప్పలేం. మనోభావంతో, ఆ మనోకల్పనతో ఈ దృశ్యమంతా మనకు కనపడుతుంది. అంటే సుషుప్తి నుంచి దృశ్య ప్రపంచం, జాగృత స్థితి ఉత్పత్తి అయిందని చెప్పలేం, ఇదంతా సృష్టింపబడింది అని చెప్పలేం. అలాగే చిదాకాశం నుంచి ఈ జగత్తంతా సృష్టింపబడింది, ఉత్పత్తి అయిందని చెప్పలేం. ఎందుకంటే చిదాకాశంలో ఈ బ్రహ్మంలో భాగమే ఈ జగత్తంతా, ఈ బ్రహ్మంలోని లక్షణమే జగత్తంతా. బంగారంనకు ఆభరణత్వం ఉన్నదా అంటే మనం ఉన్నదని చెప్పలేం. ఎందుకంటే ఆభరణం బంగారం వేరువేరు కాదు కదా. ఆభరణం అంటేనే బంగారం. అది ఎండమావుల్లో జలం ఎక్కడ? కానీ జలం యొక్క ఆకారమే కదా ఎండమావుల్లో స్ఫురించేది. ఎండమావుల్లో మనకి జలం కనపడదు, కానీ మనకి జలం యొక్క ఆకారం స్ఫురిస్తుంది కదా. అది ఎలా మన మనసు ఏర్పరచుకున్న కల్పన. అది స్వప్నపురంలో కనబడే గోడలకు పునాది ఏమైనా ఉందా? అదేవిధంగా ద్రష్ట ఎందుగల ఈ దృశ్యత్వ బుద్ధి కూడా భ్రమాత్మకమే. ఇప్పుడు మన స్వప్నంలో ఒక దృశ్యం ఏర్పడినప్పుడు ఈ దృశ్యం సృష్టింపబడింది, ఇది ఉత్పత్తి అయ్యింది అని మనం చెప్పలేము. ఎందుకంటే ఆ స్వప్నంలో సంకల్పంతో, కల్పనలతో ఆ దృశ్యమంతా అక్కడ మనం మనం దర్శించడం జరుగుతుంది. ఈ దృశ్యం యొక్క ఉనికికి కారణం ఏమిటి అంటే నీవు దీనిని ఆ రీతిగా దర్శించడమే సుమా అని మన సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ద్రష్ట యందు గల ఈ దృశ్యత్వ బుద్ధి కూడా భ్రమాత్మకమే. కార్యములకు కారణం కంటే వేరైన సత్తా లేదు. అంటే నీ మనస్సు నీకంటే వేరు కాదు. మనస్సు ఉన్నది నీ అందే, నీ స్వరూపం చేతనే అది తయారవుతున్నది. స్వతత్వమే మనస్సు యొక్క మూల పదార్థంగా మనం తెలుసుకోవాలి. ఈ దృశ్యములన్నీ ద్రష్ట ఎందే ఉన్నాయనేది పరిశీలించి చూసినప్పుడు మనకి అవగతం అవుతుంది. మనం దృశ్యం యొక్క సృష్టి జరిగింది అనుకుంటాం, కానీ ఈ ద్రష్ట ఎందే ఈ దృశ్య భావన అంతా ఉంటుంది. ఆకాశం నందే ఈ సృష్టి అంతా ఉంటుంది. మన ఆకాశం నుంచి ఇవి విడిగా ఉత్పత్తి అయిన అనుకుంటాం, కానీ అంతా కూడా ఆకాశమే అని మనం తెలుసుకోవాలి. అంటే ఏది ఉత్పత్తి సృష్టింపబడలేదు, మన మనస్సు అలా భావన ఏర్పరచుకుంటుంది. మనస్సు యొక్క కల్పనల వల్ల అజ్ఞాన దృష్టితో ఏర్పరచుకున్న భావనలు అవి. ఈ విషయం సుస్పష్టం అవడానికి నీ చిత్తదర్పణంలో ఉన్న మాలిన్యమును ఈ బోధచే తొలగించే ప్రయత్నం చేస్తున్నాను శ్రీరామ. చిత్త మాలిన్యం చేతనే ఒకనికి తన యందు ఈ విశ్వం అనబడే దృశ్యం తోచున్నది. చిత్తంలో గల మాలిన్యం తొలగించి వేస్తే దృశ్యం ఉండదు. అప్పుడు ఈ జీవుడు నిర్మలుడై స్వచ్ఛుడై ప్రకాశించగలడు. గాలి వీచినప్పుడు ఆకులు కదలవు కదా, అలాగే ఆత్మతో ఏకత్వం సంభవించినప్పుడు చిత్తం యొక్క స్పందనం ఆగి ఉంటుంది. అప్పుడు ఆ చిత్తమునందు ఉన్న రాగద్వేషాలన్నీ, వాసనలన్నీ తొలగిపోతాయి. చైతన్యమయ జ్ఞానం వలనే ఈ దిక్కులు, భూమి, ఆకాశము మొదలైనవన్నీ ప్రకాశించున్నాయి. ఆ చైతన్యం యొక్క ప్రకాశం నందు దిక్కులు మొదలైనవన్నీ లేనప్పుడు దానిని ఆత్మ ప్రకాశం అంటున్నాం. నీవు నేను లోకములు దృశ్యములన్నీ అసత్తే అని బోధపడినప్పుడు ఆ దర్శించేవాడు లేక ద్రష్ట మలరహితుడై కైవల్యము పొందినట్లే. మనం ఆకాశం మన మనసుతో ఈ ఆకాశానికి ఇన్ని దిక్కులు ఉన్నాయని మనం మనసు ఏర్పరచుకుంటుంది. ఆకాశానికి దిక్కులే ఉండవు, మహాకాశానికి దిక్కులే ఉంటాయి అంతా మహాకాశం అయినప్పుడు. కానీ మన మనస్సు సూర్యుడు ఉదయించిన వైపు తూర్పు అని, పడమర అని, ఉత్తరమని, దక్షిణమని, అలా ఎనిమిది దిక్కులు అని, పైన కింద అని, అలా పది దిక్కులుగా మన మనస్సు ఆ భావాన్ని ఏర్పరచుకుంటుంది. వాస్తవానికి ఆకాశంలో ఏ దిక్కులు ఉండవు. ఇది మన మనసు ఏర్పరచుకున్న కల్పన. ద్రష్టయందు నేను, నీవు, జగత్తు మొదలైన భావాలు ఏమీ లేనప్పుడు, అవి ప్రదర్శితం అవనప్పుడు లేక అనుభవం అవనప్పుడు అప్పుడు ద్రష్ట కేవలుడుగా అగుచున్నాడు. అంటే దృశ్య భావన, ద్రష్ట భావన లేకపోతే కేవల స్థితి, మోక్షము స్థితి మనకు లభిస్తుంది.